Hello, నమస్తే, welcome to CAR20. So నార్మల్గా వీడియో రికార్డ్ చేసేటప్పుడు ఆడియో క్లియరెన్స్ లేదని చెప్పేసి ఒక మైక్ బుక్ చేసిన, వెరీ లో కాస్ట్లో. రివ్యూ చూస్తే ఈ మైక్ చాలా బాగుంది. సో ఆడియో క్లియరెన్స్ బాగుంది, మళ్ళీ ఛార్జింగ్ కెపాసిటీ 5 అవర్స్. సో ఒకసారి మనకు బడ్జెట్లో ఇది బెటర్ అనిపించింది. సో ఆర్డర్ పెట్టిన, ఈరోజు వచ్చింది, ఓపెన్ చేస్తున్నాం, చూద్దాం ఎలా ఉంటుందో. చూస్తారు కదా, మ్యాక్ లావియర్ మైక్రోఫోన్ వైర్లెస్ ఇది. So this is called C type receiver. నార్మల్గా ఇది మనం ఫోన్కి పెడితే వాయిస్ రిసీవ్ చేసుకున్నది అదే. ఇది వచ్చేసి మైక్, నాయిస్ లేకుండా పైన ఒకటి పెట్టాడు. ఇది మైక్ మ్యాక్సిమం 90% నాయిస్ లేకుండా వస్తుందంట. చూద్దాం ఎలా వస్తుందో.
కింద రైట్.
ఇది
ఓకే, ఇంకేం
క్లిప్ షర్ట్ పెట్టుకోనికి,
ఇంకా
ఐఫోన్ పెట్టుకోవడానికి కూడా ఒకటి కన్వర్టబుల్ పిన్ ఇచ్చాడు ఐఫోన్ ఉంటే. ఇది ఛార్జింగ్ కేబుల్, ఛార్జ్ చేసుకోవడానికి. ఇక దీని స్పెసిఫికేషన్ చూపిస్తా. సో మనకు బాక్స్లో వచ్చేటి ఈ ఐటమ్స్ స్పెసిఫికేషన్ కూడా చూపిస్తా. మోడల్ వచ్చేసి MK8. నార్మల్గా మనకి ఇలా దొరికేది MK9, MK35, MK35 DL. So ఒక్కో దాన్ని బట్టి ఒక్కొక్క రేట్ ఉంది. మనం తీసుకున్నది MK8. Wireless connectivity, live show, live interview, short vlogs. Charging capacity బట్టి చిన్న చిన్న వ్లాగ్ చేసుకోవడానికి పనికి వస్తుంది. వచ్చేసి నార్మల్గా ప్లగ్ అండ్ ప్లే పెట్టేసుకుంటే ఆటోమేటిక్ కనెక్ట్ అయిపోతుంది ఇది. సో దీని wide range distance 20 meters, audio quality precise అట. చూద్దాం ఎలా వస్తుందో. ఇది మనం నార్మల్గా ఇది ఫోన్ వాడచ్చు, ట్యాబ్ వాడచ్చు, సిస్టమ్, కంప్యూటర్, పీసీ కూడా వాడుకోవచ్చు. ఇది దీని స్పెసిఫికేషన్స్. ఓకే, లాస్ట్కు చెప్పాల్సింది ఏంటంటే ఈ ఆడియో దీంట్లో రికార్డ్ చేసి పెడుతున్నా, చెప్పండి ఎలా వచ్చిందో. Thank you, thanks for watching. జర ఇది నా కొత్త ప్రయత్నం, దయచేసి నా వీడియోను మొత్తం చూడండి. మొత్తం చూస్తేనే క్లిక్ అవుతుంది, ఇంకొకరికి షేర్ అవుతుంది, యూట్యూబ్ కూడా రికమెండ్ చేస్తుంది. లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్. Thank you.